ప్రపంచ క్రికెట్లో సరికొత్త శకానికి తెరతీసిన ఇండియన్ ప్రీమియర్ లీగ్ పద్దెనిమిదవ సీజన్కు సన్నాహాలు మొదలయ్యాయి. దీనిలో భాగంగా ఐపీఎల్ ఆటగాళ్ల మెగా వేలానికి అంతా సిద్ధమైంది. రెండోసారి విదేశాల్లో జరగనున్న వేలంలో కోట్లాది రూపాయల వర్షం కురిపించేందుకు ఫ్రాంచైజీలు రెడీగా ఉన్నాయి. సౌదీ అరేబియా సిటీ జెడ్డా వేదికగా ఆదివారం, సోమవారం రెండు రోజుల పాటు మెగా ఆక్షన్ జరగబోతుంది. గతంతో పోలిస్తే ఈసారి మెగా వేలంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. చాలా మంది స్టార్ ప్లేయర్స్ వేలంలోకి రావడమే దీనికి ప్రధాన కారణం. పలు జట్ల కెప్టెన్లు సైతం ఈసారి వేలం బరిలో నిలిచారు. మొత్తం ఐదు వందల డెబ్బై ఏడు మంది ప్లేయర్స్ కోసం పది ఫ్రాంచైజీలు గరిష్టంగా ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల వరకు వెచ్చించే అవకాశం కనిపిస్తోంది. మొత్తంగా పదిహేను వందల డెబ్బై నాలుగు మంది ఆటగాళ్లు రిజిస్టర్ చేసుకోగా బీసీసీఐ ఐదు వందల డెబ్బై నాలుగు మందిని మాత్రమే షార్ట్ లిస్ట్ చేసింది. రిటెన్షన్ ప్రక్రియ అనంతరం పది ఫ్రాంచైజీల్లోని రెండు వందల నాలుగు స్థానాల కోసం ఈ ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఆటగాళ్లు పోటీ పడనున్నారు. ఇప్పటికే పది ఫ్రాంచైజీలు తమ వ్యూహాలను సిద్ధం చేసుకున్నాయి. Defending champion Kolkata Knight Riders, అరంగేట్ర ఛాంపియన్ రాజస్థాన్ రాయల్స్ గరిష్టంగా ఆరుగురి ఆటగాళ్లను రీటైన్ చేసుకోగా కనిష్టంగా పంజాబ్ కింగ్స్ ఇద్దరిని మాత్రమే అట్టిపెట్టుకుంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ముగ్గురిని రీటైన్ చేసుకోగా ముంబై, చెన్నై, లక్నో, గుజరాత్ ఐదుగురు ఆటగాళ్లను అట్టిపెట్టుకున్నాయి. రిషబ్ పంత్ కు గుడ్ బై చెప్పిన ఢిల్లీ క్యాపిటల్స్ నలుగురిని మాత్రమే రీటైన్ చేసుకుంది. ప్రతి జట్టు పర్స్ వాల్యూను బీసీసీఐ నూట ఇరవై కోట్లకు పెంచింది. రిటెన్షన్ ప్రక్రియ ముగిసిన తర్వాత అత్యధికంగా పంజాబ్ కింగ్స్ దగ్గర నూట పది పాయింట్ ఐదు కోట్ల పర్స్ మనీ ఉంది. ఇద్దరిని మాత్రమే రీటైన్ చేసుకున్న ఆ జట్టు రిటెన్షన్ కోసం తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు మాత్రమే ఖర్చు చేసింది. వేలంలో స్టార్ ఆటగాళ్లను కొనుగోలు చేసేందుకు భారీ సొమ్మును దగ్గర ఉంచుకుంది. కనిష్టంగా రాజస్థాన్ రాయల్స్ వద్ద నలభై ఒక్క కోట్లు మాత్రమే ఉన్నాయి. Mumbai Indians, Sunrisers Hyderabad వద్ద నలభై ఐదు కోట్ల పర్స్ మనీ మిగిలి ఉంది. ఆర్సీబీ రిటెన్షన్లో ముప్పై ఏడు కోట్లు ఖర్చు చేసి ఇంకా ఎనభై మూడు కోట్ల పర్స్ బ్యాలెన్స్ ఉంచుకుంది. పంజాబ్, ఆర్సీబీ తరువాత అత్యధిక పర్స్ బ్యాలెన్స్ ఢిల్లీ క్యాపిటల్స్ వద్ద ఉంది. ఈ ఫ్రాంచైజీ దగ్గర ఇంకా డెబ్బై మూడు కోట్ల రూపాయలు బ్యాలెన్స్ ఉంది. పంజాబ్, ఆర్సీబీ, ఢిల్లీ తర్వాత లక్నో, గుజరాత్ దగ్గర అరవై తొమ్మిది కోట్లు, చెన్నై సూపర్ కింగ్స్ దగ్గర యాభై ఐదు కోట్లు, కోల్కతా వద్ద యాభై ఒక్క కోట్లు బ్యాలెన్స్ ఉంది. రిటెన్షన్లో చాలా ఫ్రాంచైజీలు స్టార్ ఆటగాళ్లను వదిలిపెట్టడంతో సదరు స్టార్ ఆటగాళ్ల కోసం వేలంలో ఫ్రాంచైజీలు ఎగబడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్ రిషబ్ పంత్ కు భారీ ధర పలికే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. గత రికార్డులు పంత్ బిడ్డింగ్ తో బ్రేక్ అవుతాయని విశ్లేషిస్తున్నారు. అలాగే కోల్కతా నైట్ రైడర్స్ ను ఛాంపియన్ గా నిలిపిన శ్రేయస్ అయ్యర్, లక్నోకు సారథిగా ఉన్న కేఎల్ రాహుల్ కోసం ఫ్రాంచైజీ తీవ్రంగానే పోటీ పడే అవకాశాలున్నాయి. మరోవైపు దేశవాళీ క్రికెట్లో దుమ్ము రేపుతున్న పలువురు యువ ఆటగాళ్లు జాక్ పాట్ కొడతారని చెప్పొచ్చు. అదే సమయంలో విదేశీ స్టార్ ప్లేయర్స్ పైన ఫ్రాంచైజీలు ఎప్పటిలానే కోట్ల వర్షం కురిపించే ఛాన్స్ ఉంది.
రెండు మార్కీ సెట్లతో వేలం ప్రారంభం కానుంది. ఒక్కో జాబితాలో ఆరుగురు ఆటగాళ్లున్నారు. ఇందులో ఎం వన్ జాబితాలో Pant, Shreyas Iyer, Jos Buttler, Arshdeep Singh, Kagiso Rabada, Mitchell స్టార్క్లు ఉన్నారు. ఎం టూలో K L Rahul, Yuzvendra Chahal, Liam Livingstone, David Miller, Mohammed Shami, Mohammed సిరాజ్లు ఉన్నారు. దీని తరువాత బ్యాటర్లు, ఫాస్ట్ బౌలర్లు, వికెట్ కీపర్లు, స్పిన్నర్లు, ఆల్రౌండర్ల జాబితాలో ఉన్నవారు వేలంలోకి వస్తారు. ఆ తరువాత ఇదే కేటగిరీలో అన్క్యాప్డ్ ప్లేయర్లు వస్తారు. ఇదిలా ఉంటే ఈసారి ఫ్రాంచైజీలు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తాయని చెప్పొచ్చు. దీని ప్రకారం మెగా వేలంలో ఆటగాడిని తీసుకుంటే మూడేళ్ల కాంట్రాక్ట్ ఉండనున్న నేపథ్యంలో వయస్సు, ఫిట్నెస్, ప్రస్తుత ఫామ్ కీలకం కానున్నాయి.